Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వాక్యాన్ని చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నా దేవుని బిడ్డలారా, మనల్ని స్వస్థపరిచే దేవుడు మనల్ని స్వస్థపరిచి నా దేవుని బిడ్డలారా మన వ్యాధిని, మన రోగమును, మన బలహీనతను, మనకున్నటువంటి ప్రతి ఒక్క వ్యాధుల రోగాలలో నుంచి విడిపించేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే అండి. అందుకనే ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరచువాడను నేనే. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడైనా మనల్ని స్వస్థపరుస్తాడు? ఇజ్రాయిల్ ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నాడండి. ఐగుప్తీలకు కలగజేసిన రోగములలో ఏది మీ యొద్దకు రానియను. నా దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశములో బానిసలుగా ఉంటున్న దినాలలో కూడా దేవుడు ఆ యొక్క దేశము మీదకి రప్పించినటువంటి తెగులలో అందరూ ఐగుప్తీయులే ఆ తెగుల భారీ చేత బాధపడ్డారేమో కానీ మరి ఇజ్రాయేల్ ప్రజల మీదకి ఏ వ్యాధి కానీ ఏ తెగులు కానీ వారి మీద ప్రయోగింపబడలేదండి. కారణం ఏంటంటే ప్రభు వారి మీదకి ఏ రోగానికి అనుమతించలేదు. హల్లెలూయా. ఏ యొక్క వ్యాధికి కానీ ఏ యొక్క బాధకి కానీ ప్రభువు వారి మీద అనుమతించలేదు. అందుకనే వారి మీద ఇదిగో అటువంటివి ఏవి కూడా పనిచేయలేదండి. అందుకనే ప్రభు అంటున్నాడు, నీ దేవుడైనటువంటి యెహోవానగు నా మాట నీవు శ్రద్ధగా వినాలి, నా ఆజ్ఞలను నువ్వు అనుసరించాలి, నా న్యాయ విధులను నీవు అనుసరించాలి. అలా అనుసరించినప్పుడు ఐగుప్తీయులకు కలిగజేసిన రోగములలో ఏది నీ దగ్గరికి రానియను. నా దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూస్తున్నప్పుడు ఐగుప్తు అనబడుతున్న ఈ లోకములో ఎన్నో వ్యాధులు ఉన్నాయండి. ఎన్నో ప్రాణాంతకరమైన వ్యాధులు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు. నా దేవుని బిడ్డలారా, చిన్న పెద్ద అని తేడా లేకుండా వ్యాధుల చేత, రోగాల చేత అనేక మంది కూడా ఇదిగో మరణావస్థకు దిగిపోతున్నారండి. ఈ వ్యాధుల చేత ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి నా దేవుని బిడ్డలారా. కానీ మన ప్రభు ఇదిగో మనల్ని స్వస్థపరిచే దేవుడని, ఆయన ఐగుప్తీయులకు కలిగజేసిన రోగాలలో ఏది మనకు రానీయడని ఆయన సెలవిస్తున్నాడు. కనుక దేవుని మాటకి మనం విధేయత కలిగి ఉండాలండి. దేవుని మాటకి మనం లోబడాలి. ఎప్పుడైతే ఆయన మాటకి మనం లోబడతామో నా దేవుని బిడ్డలారా, రోగము మనల్ని పరిపాలించదు. హల్లెలూయా. రోగానికి కానీ వ్యాధికి కానీ దేవుడు మన మీద అనుమతించడండి. దాని ద్వారా వస్తున్నటువంటి మరణానికి దేవుడు అప్పగించడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నీ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఏమైనా రోగాలు ఉన్నాయా? ఇదిగో నీ కుటుంబంలో, ఇదిగో నీ పిల్లల విషయాలలో రోగాలు ఏమైనా పరిపాలిస్తున్నాయా? ప్రార్థన చేద్దాం. ఈ దినమున ఇదిగో మన దేవుడు గొప్ప స్వస్థతను కలుగజేయునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు అయ్యా. ఎంతమంది అయితే వ్యాధుల చేత బాధపడుతున్నారో, ఎంతమంది అయితే నైనా అయ్యా రోగాల చేతనైనా అయ్యా ఇదిగోనైనా పీడించబడుతున్నారో, ఈ దినమున నా ప్రభా అయ్యా నా తండ్రి వారందరికీ విడుదల కలుగును గాక. అయ్యా మీ యొక్క గాయాలలో కార్చబడినటువంటి నా ప్రభా రక్తము చేతనైనా మీరు స్వస్థత దయచేసి అయ్యా విడిపించినైనా కృప దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.